హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో వీడియో రూపంలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ సైజు బ్లౌజ్కి మనకి ఖచ్చితంగా 1 మీటర్ క్లాత్ అయితే ఉండాలి. ఇది వచ్చేసి మనకి 38 సైజు బ్లౌజ్ అండి. ఓకేనా, డీప్ నెక్ బ్లౌజు. అయితే మన ఫార్ములా ప్రకారం డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 అనమాట. ఓకేనా, ఇప్పుడు మన మెథడ్లో కట్ చేద్దాం. 1 మీటర్ క్లాత్ని తీసుకుని లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేశాను. ఐరన్ చేయాలా ఖచ్చితంగా అంటే మనకి ఫినిషింగ్ నీట్గా కనిపించడానికి కస్టమర్స్కి మన ఐరన్ చేస్తే బాగుంటుంది. ఫస్ట్ అయితే నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్ చేసేసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ అయితే వేశాను. చూసారు కదా ఎలాగైతే మార్కింగ్ వేశానో. మార్కింగ్ వేసిన తర్వాత కింద ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. మీరు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలని రూల్ ఏం లేదండి. బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు, తర్వాత హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు. కానీ ఫ్రంట్ పార్ట్ మాత్రం ముందు కట్ చేయకండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ హైటు కింద నుంచి పైన వరకు ఒక మార్కింగ్కి వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.5 అండి. మీకు తెలియాలంటే ఇలా బ్యాక్ పార్ట్ అంటే ఉల్టా చేసేసుకుని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి షోల్డర్ కుట్టు దగ్గరించి చంక ఫస్ట్ కుట్టు వరకు, ఓకేనా, ఎంత వచ్చిందో కొద్దిగా ఇలా పట్టుకుంటే, కొద్దిగా సాగినట్టు పట్టుకుంటే మనకి 8.5 అనేది వస్తుంది. ఇలా కొంచెం సాగినట్టు, ఎందుకంటే కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి కొద్దిగా సాగదీసాను. 8.5 వచ్చింది. అంటే 8 నెంబర్ వస్తే మనకి 3.25 తీసుకోవాలండి చంక డౌన్ అనేది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత క్రాస్గా 8.5కి మార్కింగ్ వేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఒక్క ముడత కూడా రాదు, చాలా నీట్గా వస్తుంది. మన వాళ్ళు ఆల్రెడీ ట్రై చేశారు, చాలామంది సక్సెస్ అయ్యారు. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోల్డింగ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఎంత వచ్చింది చూడండి. ఫస్ట్ కుట్టు వరకు 5.7 వచ్చింది. 5.7కి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు వేసాను. అయిపోయింది. ఓకేనా, సైడ్కి మనకి కొద్దిగా అతుకు పడుతుంది, కుట్టేటప్పుడు వేస్తాను. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఇలాగా స్ట్రైట్గా లైన్ వేస్తే ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఎంత వచ్చింది చూడండి. ఆర్మ్ లూజ్ అనేది స్ట్రైట్గా చూసుకుని ఎంత వచ్చినా సరే సగానికి ఫోల్డింగ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇదే మార్కింగ్ పైన కూడా వేసుకోవాలండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఎంత వచ్చింది, 3.7 వచ్చింది. ఇది 3.7 వచ్చేటట్టు చూసుకోండి, లేదంటే స్ట్రైట్గా లైన్ వేసుకున్నా ప్రాబ్లం లేదు. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మనం కరువు తీయాలి కదా, దానికోసం ఇలాగ క్రాస్గా లైన్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది తీసుకుందాం. బ్యాక్ పార్ట్ కర్వ్ తీసుకోవాలంటే షోల్డర్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా, 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఈ కర్వ్ దగ్గర ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 2 ఇంచులు తీసుకోవాలి. అదే ఆర్మ్ లూజ్ అనేది 30, అంటే మనకి చెస్ట్ లూజ్ అనేది 34, 35 వరకు ఉంటే మాత్రం 1.5 ఇంచ్ అనేది తీసుకోవాలన్నమాట. 35 వరకు 1.5 ఇంచ్ తీసుకోవాలి. ఆ తర్వాత ఎంత వచ్చినా 2 ఇంచెస్ తీసుకోవాలి. ఇలా కర్వ్ షేప్ ఇచ్చేసుకుని తర్వాత ఇలాగ నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? మీరు కరువు షేపు రావాలి అనుకుంటే కరువు స్కేల్ వాడచ్చు, లేకపోతే హ్యాండ్తో అయినా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. లేదనుకుంటే మీరు కరువు స్కేల్తో అయినా సరే ఇలా కరువు అనేది తీసేసుకోండి. ఎక్కడ కూడా ముడతలు రావు, నీట్గా వస్తుంది. ఆల్రెడీ మన వాళ్ళు ట్రై చేశారు, వాళ్ళు కూడా కమెంట్ అయితే చేశారు. ఇలా నీట్గా చూడండి ఎలాగైతే మార్కింగ్ వేస్తున్నానో అలాగా. ఓకేనా? ఇది వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ కోసం చంక డౌన్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. అంటే మనం చంక డౌన్ ఎంత తీసుకున్నామో దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుని చంక వైపు నుంచి మన వైపుకి 1 ఇంచు మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం షోల్డర్ దగ్గర వేసాం కదా, ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ చంక దగ్గర 1 ఇంచుకి మన వైపు మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ పైన ఎలా తీసామో కింద కూడా అలాగే తీసేసుకోవాలండి. ముడతలు రావు, అస్సలు ముడతలు రావు, చాలా నీట్గా ఉంటుంది. సో చాలా బాగుంది. ఒక మాస్టర్ కటింగ్ చేస్తే చూశాను, నాకు చాలా బాగా నచ్చింది. వెంటనే ఈ ప్రాసెస్ అనేది ఫాలో అయిపోతున్నాను అనమాట. మీరు కూడా ఫాలో అవ్వండి, బాగుంటుంది. ఎలా మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కటింగ్ చేశానో అలాగా. ఓకేనా? బాగా వస్తుందండి, ఒకసారి చూడండి, మీరు కూడా ట్రై చేస్తేనే కదా తెలిసేది. ఇప్పుడు సైడ్ కూడా ఇలాగ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత 2 లేయర్స్ని సపరేట్గా తీసుకోండి. ఈ మిడిల్లో ఒక టక్ ఇస్తే మనం షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా మిడిల్లోకి వస్తుంది ఆ టక్ అనేది, షోల్డర్ కుట్టు దగ్గర. ఇలా లోతు కూడా మనం ఎంతైతే మార్కింగ్ వేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి అనమాట. అంటే మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు, హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా అర్థమైపోతుంది. సైడ్కి మనకి కొంచెం జాయింట్లు పడతాయని చెప్పాను కదా, ఎలా తీసేసుకోవాలంటే ఇలా తీసేసుకున్నాం అనుకోండి మనకి ఎక్కువ తక్కువ అవ్వదు అనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా తీసుకుంటే కరెక్ట్గా వచ్చేసిందండి. దీన్ని పక్కన పెట్టేస్తాను నేనైతే. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్స్ అయిపోయినాయి. తర్వాత స్టెప్ వచ్చేసి బ్యాక్ పార్ట్. ఓకేనా? తర్వాత ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్. సో ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇలాగా ఒక 1 ఇంచ్ వరకు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది పట్టు శారీ మీద ఉన్న బ్లౌజ్ అనమాట. కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ తీసుకున్నాం అనుకోండి వాళ్ళకి బాగుంటుంది ఫ్యూచర్లో. హైట్ తక్కువ ఉంటే అస్సలు బాగోదండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. మనకి పట్టి అతకడానికి ఒక పావించు, హైట్ ఒక పావించు పెంచాను అంతే, ఇంకా ఎక్కువ పెంచలేదు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందని చెప్పాను కదా, డీప్ నెక్ బ్లౌజ్ కదా, 8.5కి 1 ఇంచ్ కప్పితే 9.5, 9.5కి మార్కింగ్ వేశాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు వచ్చేసి హైట్ అండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని తిన్నగా ఎక్కడైతే మనం లాస్ట్ మార్కింగ్ వేసుకున్నామో అక్కడ నుంచి షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలి కదా, సో కింద చెస్ట్ ఎంత పెట్టాము పైన అంత పెట్టేసింది. ఫస్ట్ అయితే ఒక బాక్స్ లాగా రెడీ చేసుకుందాము.
ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా. ఓకేనా? ఇది అయిపోయిందండి ఇప్పుడు మనకి. తర్వాత వచ్చేసి నడుము అనేది, అంటే మనకి నెక్ డీప్ అనేది ఎంత ఉందో తెలియాలంటే నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని కొంచెం కిందకి దింపండి. హైట్ పెంచాం కదా, కొంచెం కిందకి దింపాలి. పైకి ఇది పాట్ నెక్ అండి, కాబట్టి షేప్ అనేది బాగా రావాలన్నమాట. నెక్ విడ్త్ వచ్చేసి 2.25 తీసుకుని ఖర్చు కోసం ఒక పావించు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాని షోల్డర్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇంకో షోల్డర్ కూడా పైపింగ్ తీసేసి మార్కింగ్ వేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ మనం పైపింగ్ వేస్తాము, పైగా పోట్లీ బటన్స్ కూడా వేస్తాం కదా, మళ్ళీ షోల్డర్ అనేది పెరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.7 వచ్చింది. అదే 5.7 కొంచెం కిందకి పెట్టుకోండి. ఆ కింద ఎంతవరకు పెట్టుకోవాలంటే 6 ఇంచులు పెట్టుకోండి. అంతగా కుదరకపోతే మనం ఆర్మ్ లూజ్కి చెస్ట్ మ్యాచ్ అవ్వకపోతే అప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం. ఇక్కడ 6 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి ఇలాగా. ఆ తర్వాత ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోండి. ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచు తీసుకోండి. ఓకేనా? ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ తీసుకోకూడదు, 1.5 తీసుకుంటే సరిపోతుంది. కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కాకపోతే మళ్ళీ మనం కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుందాం. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి షోల్డర్ ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. మనకి ఎంత రావాలి? 8.5 రావాలండి. 8.5కి మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. నాకు కొద్దిగా తక్కువ అవుతుంది, నేను కొంచెం కిందకి దింపుకోవాలి. బాడీని బట్టి కూడా చేంజెస్ అనేవి జరుగుతాయండి. అందరికీ ఒకే మెథడ్ ఫాలో అయితే బ్లౌజులు కుదరవు అనమాట. జస్ట్ లైట్గా ఒక 2 గీతలంతా అటువైపుకి వెళ్ళిపోయిందనమాట. సో కాబట్టి మనం దించుకోవాలి. దించుకుంటే కొంచెం లైట్గా దించుకుంటే మనకి చంక కింద లూజ్ రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇలా లైట్గా ఒక్క 2 గీతలు అనమాట. 6 మీద 2 గీతలు, ఒక గీత అలా. సో ఇప్పుడు మ్యాచ్ అయిపోతుంది మనకి, కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. అలా మ్యాచ్ కాకపోతే ఏంటంటే ప్రాబ్లం, బ్లౌజులు కుదురుతాయి కానీ చంక కింద లూజ్ రావటాలో, చెస్ట్ దగ్గర పట్టేయటాలు అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి మనం ఇలా మార్కింగ్ వేసుకుంటే కరెక్ట్గా ఎక్కడ కూడా ఒక మార్పు కూడా రాదు. 3 ఇంచులు కింద తీసుకోండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా క్రాస్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు తీసుకోవాలి, యూ షేప్ అయితే. కానీ ఇది వచ్చేసి పాట్ నెక్ కదా, పైన షోల్డర్ ఖర్చు వదిలేసి కిందకి 2.5కి మార్కింగ్ వేసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుంచి 1.5కి మార్కింగ్ వేసుకోండి. అర్థమైందా? పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 2.5కి మార్కింగ్ వేసుకుని అక్కడికి మనం 1.5 ఇంచ్ అనేది ఫోల్డింగ్ వైపు నుంచి మార్కింగ్ వేసుకోవాలి. అయితే ఇలాగే షేప్ ఇచ్చేయాలండి. ఇక్కడ షేప్ అనేది కొంతమందికి సరిగ్గా రాదనమాట. అది ఎలాగా షేప్ తీయాలో నేను చెప్తాను. ఓకేనా? పైనుంచి 2.5కి మార్కింగ్ వేసుకున్నాం కదా, చూడండి ఇలా నీట్గా షేప్ ఇస్తున్నాను చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతానికి. నేను 2.5కి పైనుంచి మార్కింగ్ వేశాను కదా, అక్కడి నుంచి సగానికి ఫోల్డ్ చేస్తే తెలిసిపోతుంది అనమాట. అంటే ఇక్కడి నుంచి ఇలాగా తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోండి. సగానికి ఫోల్డ్ చేసుకుంటే మీకు ఎక్కడ అనేది కరువు తిరగాలో తెలిసిపోతుంది. పైనుంచి 2.5కి మార్కింగ్ వేసుకున్నాను, అక్కడి నుంచి ఇక్కడికి మిడిల్ ఒక మార్కింగ్ వేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా?
చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5, ఇక్కడి నుంచి ఇక్కడికి 7.5 వచ్చింది. దీంట్లో సగానికి మార్కింగ్ వేసుకున్నాను. కొద్దిగా లోపల నుంచి పాట్ లాగా, అంటే మన కూజా షేప్ ఉంటుంది కదా, ఆ షేప్ వచ్చేలాగా మార్కింగ్ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు నడుము లూజ్ చెక్ చేద్దాం. నడుము లూజ్ వచ్చేసి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి ఒకసారి. అయితే నాకు 34 వచ్చింది. అంటే మనకి వచ్చేసి 8.5. దీనికి డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే 9.5. 9.5కు ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా? చూడండి, మనకి కావాలంటే నేను ఫోల్డింగ్ చేసి మరి చూపిస్తాను. 8.5, దీనికి 1 ఇంచ్ కప్పితే 9.5. అంటే వీళ్ళకి చెస్ట్ లూజు నడుము లూజు సమానంగా ఉన్నట్టే కదా, అందరికీ ఉండదు, కొంతమందికే ఉంటుంది. సో ఇలా ఓపెన్ చేసేసుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఎంత వచ్చింది, 16 ఇంచులు వచ్చింది. అంటే 4 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలాగా నీట్గా క్రాస్గా లైన్ వేసుకుని ఇక్కడ నేను నెక్ కట్ చేయట్లేదండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి నాకు పర్ఫెక్ట్నెస్ కావాలి కాబట్టి నేను పర్ఫెక్ట్గా రావడానికి నెక్ కట్ చేయట్లేదు. ఏదైనా మోడల్ బ్లౌజ్ వచ్చిందనుకోండి, మోడల్ నెక్ కానీ ఏదైనా షోల్డర్ దగ్గర నుంచే కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి, నెక్ కట్ చేయకండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు. ఓకేనా? ఇక్కడ షోల్డర్ దగ్గర ఎలా ఉంచేసుకుని నేను మిగతా నెక్ అనేది కట్ చేసుకుంటున్నాను. లేదు మాకు ఈ నెక్ కూడా వద్దు, కట్ చేయకూడదు అనుకుంటే మీరు కట్ చేయకుండా ఉంటేనే బెస్ట్. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా బాగా అయిపోయిందండి. ఇక్కడ చిన్నగా టక్ ఇచ్చేసేయండి. సో నాకైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఈ కూర ఉన్నది మన వైపుకు ఉండాలండి, అంటే ఓపెనింగ్స్ మన వైపు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇది క్రాస్ కటింగ్ అండి, అందుకని చెప్పేసి క్రాస్గా వేస్తున్నాను ఇలాగా. ఓకేనా? ఇలా క్రాస్గా వేస్తే మనకి పర్ఫెక్ట్గా క్రాస్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు వీలర్ ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది అడుగు భాగంలో రావాలి కదా, అందుకని ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేస్తున్నాను. నెక్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. నెక్ అనేది మోడల్ నెక్ కదా, ఫ్రంట్ వచ్చేసి ఎల్ షేప్ అనమాట, అందుకని చెప్పేసి నేను ఈ మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఇక నీట్గా మార్కింగ్ వేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్లో హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాము. ఇక్కడ వీపు దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుంటే ఉక్సు పట్టి కాజా పట్టి అనేది మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ కూడా ఒకసారి 3 గీతలు అయితే వేసుకోండి, మీకు ఇంకా ఈజీగా ఉంటుంది కరువు తీయడానికి. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో పని లేదు మనకి, తీసేద్దాము.
ఇక్కడ మనకి హైట్ ఇంకా ఎక్కువ లేదండి, మనకి ఇంతవరకే వచ్చింది కాబట్టి మనకి అతుకులు పడతాయి. మనం వీలర్ తోటి మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని ప్రకారమే స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఎల్ షేప్ దగ్గర ఒకటి ఇలాగా, అంటే నాకు వీలర్ మార్కింగ్ కనిపిస్తుంది అందుకనే మార్కింగ్ వేసుకుంటున్నాను అనమాట. అందుకని వీలర్ 20 రూపీస్ ఉంటుంది, కొనుక్కోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. ఇక్కడ ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకుని ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతేనండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా రావాలి అంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగా నీట్గా సదిరేసుకోండి ఇలాగా, ఓకేనా. ఇది నేను కుట్టిన బ్లౌజేనండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ వరకు ఎంత వచ్చింది చూడండి, 6.7 వచ్చింది, ఓకేనా. 6.7 అనేది పెట్టుకోవాలన్నమాట. ఎల్ షేప్ వచ్చేటట్టు మనం మార్కింగ్ వేసుకోవాలి. పైనుంచి పైన షోల్డర్ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు 6.7కి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఎల్ షేప్ రావాలి కదా, 1.5 ఇంచ్ అనేది హైట్ పెట్టుకోండి. కింద నుంచి 1.5 ఇంచు, విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకోండి. అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా ఇలా క్రాస్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైటు, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కూడా చూసుకున్నామంటే మన పద్ధతిలో ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసేసుకోవచ్చు. సో ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే ఫ్లోర్ మీద పెట్టేసుకోండి. ఇలాగ మెయిన్ డాట్ దగ్గర నుంచి స్ట్రేట్గా చూసుకుని ఫ్లోర్ మీద ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి, 12.7 అంటే పాతొక 13 వచ్చింది. అదే మార్కింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి కింద కూడా 12.7కి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసుకోవాలి చూడండి, ఇలా స్ట్రేట్గా. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్సుకు మార్కింగ్ వేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదు మాకు ఎక్కువ తక్కువ అవుతుంది అనుకుంటే నేను చిన్న టిప్ అయితే చెప్తాను. ఇప్పుడు ఉక్సు పట్టి దగ్గర నుంచి 2.5కి ఒక మార్కింగ్ వేసుకుని పెద్ద సైజు కాబట్టి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు తీసుకోవాలి. వీళ్ళకి అలాగే ఉంది కాబట్టి అలాగే తీసుకోవాలి. హైట్ వచ్చేసి ఖర్చుతో కలిపి తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ వచ్చి ఇలా షేప్ ఇచ్చేసేయండి. మీకు హుక్స్ పట్టి కాజాపట్టి హైట్ పెరుగుతుందంటే రెండో హుక్స్ అని చెప్పాను కదా కింద నుంచి, మేబీ వాళ్ళు తప్పుగా కుట్టుంటారు, అందుకనే రాంగ్ వస్తుంది. మీరు ఏం చేస్తారంటే షేప్ బెల్ట్ జాయిన్ చేసే కుట్టుంటుంది కదా, అక్కడ మన చూపుడు వేలు ఉంటుంది చూసారా, ఆ చూపుడు వేలుని పెట్టుకుని పక్కన మార్కింగ్ వేసుకోవాలన్నమాట. అంటే అంత గ్యాప్ అనేది ఖర్చులు ఉండాలన్నమాట. అలా ఉండటం వల్ల మీకు కరెక్ట్గా వస్తుంది. లేదంటే కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసాం కదా, అదేవిధంగా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి నీట్గా.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. హాఫ్ ఇంచ్ వదిలేసి పొడుగు ఎంత ఉందో చెక్ చేయండి. అంటే నాకు దగ్గర దగ్గర 3.5 వచ్చింది. 3.5లో సగం మనం ఏం చేయాలంటే ఎంత వస్తే అంత మార్కింగ్ వేసుకోవాలి. పొడుగు 2.25కి మార్కింగ్ వేసుకోవాలి. ఒక చిన్న టక్స్ ఇచ్చేసేయండి, మనం కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇక్కడ. సో అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మీరు షేప్ బెల్ట్ కట్ చేయాలి కాబట్టి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ మనకి లోతు వచ్చింది కదా, ఆ లోతు కవర్ అయ్యేటట్టు మనం ఎలాగో స్టిచ్చింగ్లో చేస్తాము. సో ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కావాలి కాబట్టి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది ఎంత రావాలో ఈజీగా తెలిసిపోతుంది. పైన ఒక పావు ఇంచు వదిలేసుకుంటే మనకి 3 ఇంచులు వచ్చింది. అదే మీరు ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకోవాలంటే పావు ఇంచు వదలకూడదు, హాఫ్ ఇంచ్ పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే నేను కింద ఆల్రెడీ ఖర్చుతో కలిపే కదా చూసుకుంటున్నాను, పైన మాత్రమే ఖర్చు కావాలి కదా. సో ఇక్కడ కూర ఉన్నది 1.25 ఇంచు వరకు కట్ చేస్తున్నానండి. ఈ మిగిలిన క్లాత్నే నేను షేప్ బెల్ట్ కింద వాడుతున్నాను. 3 ఇంచులు సైడ్ జాయింట్ వైపుకి, పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఈ ఇక్కడ ఉక్సుపట్టి వైపుకి ఎంత వచ్చింది చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయండి. చెప్పాను కదా మనం ఆది బ్లౌజ్ని చూసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ వదిలేయాలి. 3.25 వచ్చింది. 3.25కు ఒక మార్కింగ్ వేసుకుని కింద వచ్చేసి నేనైతే ఒక 3 ఇంచులు మార్కింగ్ వేసుకుని ఇలాగ షేప్ ఇస్తున్నాను అనమాట. షేప్ రావాలంతే, ఇంకా అంతకుమించి ఏం అక్కర్లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మన దగ్గర ఇంకా ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే చూడండి, ఇలా క్లాత్ ఉంటే ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్ అయితే. ఫస్ట్ హ్యాండ్ చూసుకోండి. హ్యాండ్ పెద్ద బార్డర్ తీసుకోవాలి, చిన్న బార్డర్ కాదు. పెద్ద బార్డర్ తీసుకుని ఇలాగా నీట్గా ఇలా పెట్టేసుకుని హైట్ దగ్గర కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి సైడ్కి జాయింట్లు పడతాయి కదా, మరి అతుకులు అతుకులు ఉంటే బాగోదు. కొద్దిగా ఎక్కువ కట్ చేసుకున్నాం అనుకోండి పెద్ద జాయింట్ పడుతుంది, అదే తక్కువ కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసెస్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇక్కడ కటింగ్ చేసుకునేటప్పుడు అక్కడ చిన్న షోల్డర్ వదిలేసాను కదా కటింగ్ దగ్గర, ఇప్పుడు బాగా యూజ్ అవుతుంది అనమాట. అదేవిధంగా మనకి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్లో జాయిన్ చేసినప్పుడు కూడా చాలా బాగా ఉంటుంది, యూజ్ అవుతుంది అలా వదిలేసుకుంటే. సో ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టేసుకుని ఇలాగ నీట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ నెక్ కట్ చేయొచ్చు, లేకపోతే మీరు తర్వాత కట్ చేసుకున్న పర్లేదు. నేను జాయిన్ చేస్తాను కదా, తర్వాత కట్ చేసుకుందామని చెప్పేసి వదిలేశాను. ఇప్పుడు మెయిన్ వచ్చేసి షేప్ బెల్ట్ దగ్గర ప్రాబ్లం అవుతుందండి, లేదు క్లాత్ అని చూసారు కదా. మీరు ఏం చేయాలంటే, నేనైతే ఏం చేశానంటే కస్టమర్కి చెప్పాను అనమాట ఆల్రెడీ, నెక్ దగ్గర వచ్చిన పీస్ని లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వైపుకి వేస్తాను, మిగతా క్లాత్ నేను వేరే కలరు, ఇంట్లో ఉన్న గ్రీన్ కలరే కొంచెం మంచి క్లాత్ చూసుకుని రైట్ సైడ్ వైపుకి వేస్తాను. ఈ మిగిలిన క్లాత్లు మొత్తం కూడా నేను ఉక్స్ పట్టీ కోసము, అదేవిధంగా హ్యాంగింగ్స్ ఖచ్చితంగా పెట్టమన్నారు వెనకాల థ్రెడ్స్, దానికి అంటే ఫ్యాషన్ కోసం అనమాట, అంతేగాని జారిపోతాయని కాదు, జారవు భుజాలు అనేవి నేను కుట్టే బ్లౌజులు దానికోసం కావాలి కాబట్టి ఎలాగో రైట్ సైడ్ వైపుకి వేసామనుకోండి వేరే కలరు కనిపించదు కదా. సో వాళ్ళు కూడా ఓకే చెప్పారండి. చూసారా, ఫైనల్గా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే ఇలా ఉంటుంది, ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.